ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ప్రజాపాలన కళాయాత్ర ప్రతి గ్రామ గ్రామం తిరుక్కుంటూ మన గ్రామానికి రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు మరియు డిపిఆర్ఓ గారి ఆదేశానుసారం ప్రభుత్వం చేపట్టిన వివిధ సంక్షేమ పథకాల గురించి ఒక చక్కని పాట ద్వారా మీకు వివరిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకొని లబ్ధి పొందవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నా.
హలో. ప్రజాపాలనొచ్చినమ్మ జాజి మగులాలి, ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి.
ప్రజాపాలనొచ్చనమ్మ జాజి మగులాలి, ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి.
ఆ ప్రజాపాలనొచ్చినమ్మ జాజి మగులాలి, ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి.
ప్రజాపాలనొచ్చనమ్మ జాజి మగులాలి, ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి.
పేదల ప్రభుత్వం వచ్చి,
జాజి మగులాలి, జాజి మగులాలి, జాజి మగులాలి.
పేదల ప్రభుత్వం వచ్చి రైతన్నకు తోడు నిలిచే, ప్రతి పల్లెకు వెలుగునిచ్చే జాజి మగులాలి, ప్రతి గడపకు ధైర్యమిచ్చే జాజి మగులాలి.
ప్రజాపాలనొచ్చనమ్మ జాజి మగులాలి, ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి.
ప్రజాపాలనొచ్చినమ్మ జాజి మగులాలి,
ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి.
మహాలక్ష్మి పథకంతో
జాజి మగులాలి, జాజి మగులాలి, జాజి మగులాలి, జాజి మగులాలి.
ఉచిత బస్సు ప్రయాణమా, ఐదు వందలకే గ్యాస్, ఇంటింటికి ఆసరతి, రెండు లక్షల రుణమాఫీతో జాజి మగులాలి,
ప్రజాపాలనొచ్చనమ్మ జాజి మగులాలి,
ఆ ప్రజాపాలనొచ్చినమ్మ
ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి.
ఇందిరమ్మ పథకంతో ఐదు లక్షల సాయం, ఉద్యమకారుడంట ఇంటి స్థలం ఇవ్వనుంది.
జాజి మగులాలి, జాజి మగులాలి, జాజి మగులాలి,
ఆ గృహజ్యోతి పథకంతో జాజి మగులాలి, రెండు వందల యూనిట్లు జాజి మగులాలి.
ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి. ప్రజాపాలనొచ్చనమ్మ జాజి మగులాలి, ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి.
చేయూత పథకంతో చేయూత పథకంతో నాలుగు వేలు ఇవ్వనుంది.
జాజి మగులాలి, జాజి మగులాలి, జాజి మగులాలి, జాజి మగులాలి, జాజి మగులాలి.
యువ వికాస పథకంతో విద్యార్థికి ఐదు లక్షలు. ఆ కాంగ్రెస్ ప్రభుత్వము జాజి మగులాలి, ప్రజలందరినీ నిలవనుంది జాజి మగులాలి.
ప్రజాపాలనొచ్చనమ్మ జాజి మగులాలి, ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి.
ఆ ప్రజాపాలనొచ్చినమ్మ జాజి మగులాలి, ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి. ప్రతి ఇంటికి పథకమంట జాజి మగులాలి. ప్రతి ఇంటికి పథకమంట.